స్వరాజ్ టాకీస్ సెంటర్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీ సాయి చాలీసా పారాయణం నిర్వహించారు. మాఘ శుద్ధ పౌర్ణమి సందర్భంగా భక్తులు పాల్గొని 108 సార్లు సాయి చాలీసా పారాయణం చేశారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని స్వరాజ్ టాకీస్ ఎదురుగా గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో బుధవారం శ్రీ సాయి చాలీసా పారాయణం నిర్వహించారు. మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో 108 సార్లు సాయి చాలీసా పారాయణం చేశారు. ఉదయం నుండి శ్రీ షిరిడి సాయిబాబా వారికి విశేష అలంకరణలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను శ్రీ సాయి భక్త సమాజం కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మాఘ పౌర్ణమి నాడు tenali రామలింగేశ్వరపేట సాయిబాబా మందిరంలో ఈరోజు శ్రీ సాయి చాలీసా 108 సార్లు పారాయణ జరుపుతున్నారు.
శ్రీ సాయిబాబా మందిరము రామలింగేశ్వరపేట మాఘ పౌర్ణమి సందర్భముగా 108 సార్లు సాయి చాలీసా పారాయణము చేయుచున్నారు. భక్తులందరూ పూర్తిగా పాల్గొన్నారు.